ఓం శ్రీ మాత్రే నమః. జనవరి 29వ తారీఖు చొల్లంగి అమావాస్య వచ్చింది కదా. ఈరోజు ఏ పనులు చేయటం వలన ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మనకి అదృష్టం కలిసి వస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దాము. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Subscribe చేయటం మాత్రమే కాదండి, వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. హిందూ మతంలో అమావాస్యకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. చొల్లంగి అమావాస్య జనవరి 29వ తారీఖు వచ్చింది. అమావాస్య రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదని మన హిందూ శాస్త్రాలు మరియు పండితులు అందరూ చెబుతున్నారు. అమావాస్య రోజు పొరపాటున కూడా ఈ తప్పులు చేసినట్లయితే కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అలాగే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి అమావాస్య రోజు పొరపాటున కూడా ఈ తప్పులు అస్సలు చేయవద్దు. ఏమిటి ఆ తప్పులు అంటే, అమావాస్య రోజు సూర్యుడు ఉదయించక ముందే, అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజు సూర్యోదయం తర్వాత నిద్ర అనేది లేవకూడదు. మిగిలిన రోజుల్లో ఎలా లేచినా కానీ అమావాస్య రోజు మాత్రం సూర్యోదయానికంటే ముందుగానే నిద్ర లేవాలి. కానీ అమావాస్య రోజు సూర్యోదయం కంటే ముందు లేవటం వలన మనకి గ్రహాల యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలాగే అమావాస్య రోజు తలకు నూనె పెట్టుకోకూడదు. ఇంట్లో ఆడవారిని మాత్రమే కాకుండా ఇంటిల్లపాది తలస్నానం చేయాలి. అమావాస్య రోజు వచ్చిందనే సంబంధం లేకుండా తలస్నానం అనేది చేయాలి. అమావాస్య ఏ రోజైనా రానివ్వండి, ఆ రోజు తలస్నానం మాత్రం తప్పనిసరిగా అందరూ చేయాలి. అమావాస్య రోజు తలకు నూనె పెట్టుకుంటే శని దోషాలు వెంటాడుతాయి. కాబట్టి అమావాస్య రోజు తలకు నూనె అనేది పెట్టుకోకూడదు. అలాగే అమావాస్య రోజు ఇంకా చేయకూడని పనులు ఏమిటి అంటే, కొత్త బట్టలు కొనకూడదు మరియు ధరించకూడదు. ఇది మన శాస్త్రాల్లో ఎప్పటి నుండో చెబుతున్న మాటేనండి. అమావాస్య రోజు కొత్త బట్టలు వేసుకోకూడదు. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే, పుట్టినరోజు అని వేసుకోవాలనుకుంటే ఆ కొత్త బట్టలు ముందు రోజే కొని ముందు రోజే ఒకసారి వేసుకుని తర్వాత పుట్టినరోజు నాడు వేసుకోవాలి. అంతేకాని ఆ రోజుకు ఆ రోజు బట్టలు కొనటం కానీ వేసుకోవటం కానీ చేయకూడదు. అమావాస్య రోజు అలాగే జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం లాంటివి చేయకూడదు. కనీసం షేవింగ్ లాంటివి కూడా చేసుకోకూడదు. అలాగే అమావాస్య రోజున పెద్దలకు ప్రత్యేకంగా ప్రసాదాన్ని చేసి పెట్టాలి. పెద్దలు కాకుల రూపంలో వచ్చి దాన్ని ఆరగిస్తారు అని మనకి నమ్మకం. ఇలా అమావాస్య రోజున చేయటం వలన పెద్దల ఆశీర్వాదం, అనుగ్రహం కలుగుతుంది.
అమావాస్య రోజున మధ్యాహ్నం, సాయంత్రం వేళలో అసలు నిద్రించకూడదు. ఈరోజు స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. అమావాస్య రోజు దీపాన్ని కనుక వెలిగించినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పౌర్ణమి రోజున దీపం వెలిగించినా వెలిగించకపోయినా అమావాస్య రోజున మాత్రం దీపం వెలిగించడం చాలా మంచిది. అమావాస్య రోజున ప్రపంచం మొత్తం చీకటిగా ఉంటుంది. అలాంటి చీకట్లో దీపం వెలిగిస్తే దేవతలు సంతోషిస్తారని నమ్మకం. అమావాస్య నాడు చీపురును అస్సలు కొనకూడదు. దీన్ని కొనటం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. దీంతో మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే ఇంట్లో చెడు ప్రభావం కూడా ఉంటుంది. అంతేకాదు మీ ఆరోగ్యం, మీ కుటుంబం యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. అమావాస్య రోజు పొరపాటున కూడా నల్లటి దుస్తులను ధరించకూడదు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అమావాస్య రోజు మీరు నల్లని దుస్తులు ధరిస్తే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. అమావాస్య నాడు తులసి లేదా మారేడు ఆకులను అస్సలు తెంపకూడదు. ఒకవేళ ఆ రోజు మీరు దేవుడికి పూజ చేయాలి అనుకుంటే ముందుగానే మీరు ముందు రోజే ఆ ఆకులను తెచ్చిపెట్టుకోవాలి. అమావాస్యకు ముందు రోజే కోయాలి. అమావాస్య రోజు తామస వస్తువులను తాకకూడదు. అంటే మాంసాహారం, మద్యము సేవించటం లాంటివి అస్సలు చేయకూడదు. అప్పుడే ఈరోజు చేసే ఏ పని అయినా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అమావాస్య నాడు ఇంటి పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇంట్లో లేదా ఇంటి చుట్టుపక్కల దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. అమావాస్య నాడు ఆహార ధాన్యాలను కొనటం, లేదంటే పెళ్లి వేడుకలు, శుభకార్యాలను మొదలు పెట్టడం, పూజా సామాగ్రి కొనటం, మాంసం తినటం ఇలాంటివన్నీ చేయకూడదు. అలాగే ఈరోజు ఎలాంటి శుభకార్యాల్లో కూడా పాల్గొనకూడదు. అంతేకాకుండా వ్యాపారానికి సంబంధించిన లావాదేవీలను కూడా మాట్లాడుకోవటం కానీ మొదలు పెట్టడం కానీ చేయకూడదు. అలాగే కొత్త వెంచర్లు వేయటం, శంకుస్థాపనలు లాంటి శుభకార్యాలు కూడా చేయకూడదు. ప్రతి అమావాస్య రోజు మన పూర్వీకులు తమ ఇంటిని సందర్శిస్తారట. అందుకే ఈ రోజున దాన ధర్మాలు చేయాలి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి అమావాస్య నాడు ఆవుకు 5 రకాల పండ్లను, గోధుమ ఉండలను పెట్టండి. దీనివల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి, ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అమావాస్య రోజున కుక్కలు, ఆవులు, కాకులు మొదలైన వాటికి హాని కలిగించవద్దు. ముఖ్యంగా వాటికి ఆహారం ఇస్తున్నప్పుడు లేదా ఆహారం కోసం మీ ఇంటికి వచ్చినప్పుడు ఎలాంటి హాని తలపెట్టవద్దు. అమావాస్య రోజున కుక్క, ఆవు లేదా కాకికి ఆహారం తినిపిస్తే పూర్వీకులు ప్రసన్నమవుతారని నమ్మకం. మీరు ఈ జంతువులను, పక్షులను చంపినా లేదా హాని చేసినా మీ పూర్వీకుల యొక్క ఆగ్రహానికి గురి కావలసి ఉంటుంది.
అమావాస్య రోజున భిక్షాటన కోసం మీ ఇంటికి వచ్చిన వారిని ఒట్టి చేతులతో పంపకండి. మీ సామర్థ్యానికి అనుగుణంగా వారికి ఆహారం లేదా దుస్తులు లేదా ఏదైనా దానం చేయండి. అమావాస్య రోజున నెయ్యి దీపంలో 2 లవంగాలు వేసి వెలిగించటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. దుఃఖాల నుండి బయటపడటానికి అమావాస్య నాడు తులసి మొక్కకు ప్రదక్షిణలు చేయండి. ఈరోజు తులసి మొక్కను పూజించటం మరియు ప్రదక్షిణలు చేయటం ద్వారా మహిళలు అనేక ప్రయోజనాలను పొందుతారు. ఈ రోజున తులసి మొక్కకు ప్రదక్షిణం చేయటం వలన మీ జీవితంలో ఉన్న కష్టాలు, దుఃఖాలు మొత్తం తొలగిపోతాయి. జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అమావాస్య రోజు మన ఇంటికి పితృదేవతలు వస్తారని చెబుతుంటారు. ఆ సమయంలో పితృదేవతలను పూజిస్తే వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి అని భావిస్తారు. అందుకోసమే అమావాస్య రోజు ఇల్లు మొత్తం శుభ్రం చేసి ఇంటి ముందు నీళ్లు చల్లినప్పటికీ ముగ్గు మాత్రం అస్సలు వేయకూడదు. ఇలా ముగ్గు వేయటం వల్ల పితృదేవతలు మన ఇంటిలోనికి ప్రవేశించరని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంటి ముందు ముగ్గు వేయటం వల్ల పితృదేవతలు మన ఇంటి లోపలికి రాకుండానే బయటే ఆగిపోతారు. అందుకోసమే అమావాస్య రోజు ముగ్గు వేయకపోవటం వల్ల పితృదేవతలు ఇంటికి లోపలికి వచ్చి మనసారా మనల్ని దీవించి వెళతారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ రోజు ముగ్గు అస్సలు వేయకూడదు. ముఖ్యంగా పితృదేవతలకు అమావాస్య అంటే ఎంతో ప్రీతికరమైనది కనుక అమావాస్య రోజు ప్రత్యేకంగా వారి కోసమే పూజా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. అలా పితృదేవతల రాక కోసమే అమావాస్య రోజు ముగ్గు వేయకూడదు అని మన పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పితృదేవతలకు ప్రీత్యర్థంగా వారికి ఇష్టమైన పిండి వంటలు చేసి మధ్యాహ్న సమయంలో ఏదైనా పశుపక్షాదులకు వాటిని ఆహారంగా వేస్తే వారు ఆ పశుపక్షాదుల రూపంలో వచ్చి సేవిస్తారు. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.